Siddipet జిల్లా నంగునూరులో ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ చైర్మన్ చక్రధర్ గౌడ్ పర్యటించారు. అక్కడ ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుంచి ట్రిపుల్ ఐటీకి ఎంపికైన ఇరవై రెండు మంది విద్యార్థులకు ఐదు వేల చొప్పున ఆర్థిక సాయం అందజేశారు. ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహిస్తే దేశ ముఖ చిత్రం మారిపోతుందని చక్రధర్ గౌడ్ అన్నారు. నంగునూరు ప్రభుత్వ పాఠశాల నుండి ఇరవై రెండు మంది విద్యార్థులు ట్రిపుల్ ఐటీకి ఎంపిక అవ్వడం సంతోషంగా ఉందన్నారు.
విద్యార్థులు ఏదైతే ట్రిపుల్ ఐటీకి సెలెక్ట్ అయ్యారో ఇది చాలా గర్వపడాల్సిన విషయం. ఎక్కడా లేనట్టు నంగునూరులో ఇంత ప్రతిభ గల విద్యార్థులని వాళ్ళని ఇంకా ప్రోత్సహించాలనే ఆలోచనతోటి రాజకీయాలకు అతీతంగా విద్యార్థుల భవిష్యత్తు కోరుకునే ఆలోచనలో వీళ్ళందరికీ వాళ్ళ ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రోత్సహించాలి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తే దేశం ముఖ చిత్రం మారిపోతుంది, రాష్ట్ర ముఖ చిత్రం మారిపోతుంది. ఇలాంటి యువత రేపు రాజకీయాల్లోకి కానీ ప్రభుత్వ ఉద్యోగాలకు కానీ వస్తే సమాజంలో చాలా మార్పు జరుగుతుందని నమ్మిన వ్యక్తిని నేను. అందుకే ఇవాళ రావడం జరిగింది. ఇక్కడ ఉన్న గొప్ప విషయం ఏంటంటే దాదాపుగా పదహారు మంది పదహారు పదిహేడు మంది అమ్మాయిలే ట్రిపుల్ ఐటీలో సెలెక్ట్ అయ్యారంటే నారీ శక్తి అంటే ఏందో సమాజానికి ఈ విధంగా వాళ్ళు నిరూపిస్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి పిల్లలు రేపు భవిష్యత్తులో ఏదైతే ఇందిరాగాంధీ గారు ఒక ఐరన్ లేడీ ఎలాగైతే నిలబడ్డారో, సుష్మా స్వరాజ్ గారు కానీ అలా ఐరన్ లేడీగా ఎవరైతే నిలబడ్డారో ఇలాంటి వాళ్ళే దేశానికి బలం. ఆడపిల్ల చేతుల్లో అధికారం ఉంటే ఇంటిని ఎంత చక్కదిద్దుతుందో సమాజాన్ని అంత చక్కదిద్దుతుందని నేను నమ్ముతున్నాను. ఇలాంటి వాళ్ళ శుభాకాంక్షలు తెలియజేస్తూ నా సపోర్ట్.